ఆహారం మాది, ఆరోగ్యం మీది. చాలా చాలా అద్భుతాలు మన ఆహార విధానంలో జరుగుతున్నాయి. శ్రీకాకుళంకి సంబంధించిన ఒక ఫ్యామిలీ, వాళ్ళ అబ్బాయి వచ్చి యుఎస్లో ఉంటున్నాడు. ఆయన డైరెక్ట్గా రావడమే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి డైరెక్ట్గా మా దగ్గరికి తీసుకొచ్చారండి. ఎవరెవరు తీసుకొచ్చారు? వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు తీసుకొచ్చి మాకు అప్పచెప్పారనమాట. ఎందుకు ఏంట్రా బాబు అని చెప్పేసి నన్ను అడిగితే psoriasis. ఎందుకంటే ఈ వర్క్ టెన్షన్లకి psoriasis, కూల్ ప్రదేశంలో ఉన్న వాళ్ళకి psoriasis వచ్చేస్తుంది. ఆ అబ్బాయి అంటే ముఖాన్ని మనం ఏం చేస్తున్నామంటే చూపించట్లేదు, ఎందుకంటే పెళ్లి కావాల్సిన అబ్బాయి కాబట్టి పేరు కూడా మనం చెప్పట్లేదు. ఎక్కడెక్కడ psoriasis ఉందో నా దగ్గర జాయిన్ చేసాం. ఆ జాయిన్ చేసేటప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. అది కరెక్ట్గా మన దగ్గర 22 రోజులు, 22 రోజులకి మెటబాలిజం మారుతుందండి. ఇది యాక్చువల్గా ఆ అబ్బాయి చేయవలసింది ఎన్ని రోజులు అంటే 6 మంత్. కానీ 22 రోజులు అంటే మొదలుపెట్టినప్పుడు పొజిషన్ ఏంటి, ఈ రోజున ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి అన్నది ఒకసారి చూడండి. ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మన ఆహార విధానం. దయచేసి ఏంటంటే ఏమైనా మీకు స్కిన్కి సంబంధించిన ఏమైనా ఉంటే, డిసీజులు ఏమైనా ఉంటే మనకి ఇక్కడ మేమున్నాం. మన ఆహార విధానంతో కూడా మన డైటీషియన్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వీళ్ళందరూ మంచి మంచి స్పెషలిస్టులు, చాలా బాగా వీళ్ళు ఆ పేషెంట్లతో బాగా డీల్ చేస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న చిన్న రోగాలు ఉన్నా పెళ్లి కావాల్సిన పిల్లలు కాబట్టి ఆ అబ్బాయి ఫోటోని మనం చూపించట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు చూపిస్తున్నామంటే రిజల్ట్ ఇంత బాగా వచ్చింది కాబట్టి మీరు ఇంకో 10 మందికి చెప్పండి. రోగాలతో ఉండకండి, ఆరోగ్యంగా ఉండమని కోరుకుంటూ ఆహారం మాది, ఆరోగ్యం మీది.